Hi friends, welcome to Ganesh kitchens. ఈరోజు వచ్చేసి మన ఇంట్లో వంకాయ టమాటా పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక వంకాయ, టమాటో, ఉల్లిపాయ, పోపులు, కారం, పసుపు, చింతపండు, మిరపకాయలు, వెల్లుల్లిపాయ, సాల్ట్, కందిపప్పు. అలాగే ముందుగా మనం ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులో కందిపప్పు వేసుకొని వంకాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే టమాటో వాటర్ తగినంత వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పసుపు వేసుకోవాలి. ఇది వేసుకొని మనము కుక్కర్ మూత పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు చూడాలి. సిక్స్ విజిల్స్ వేసిన తర్వాత చూస్తున్నాం. ఇప్పుడు ఇదిగోండి, మనకి ఎలాగైతే పప్పు అయితే ఉడుకుతుంది. మనం పప్పు గుత్తితో స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసిన తర్వాత చింతపండు ముగ్గు అయితే నానబెట్టుకున్నాం కదా, అది అందులో యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మరొక ఫైవ్ మినిట్స్ మరిగించుకోవాలి. మరిగి మరిగిన ఫైవ్ మినిట్స్ తర్వాత ఇప్పుడైతే మనం పోపుకి రెడీ చేస్తున్నాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కడాయిలో two tablespoons of oil అనేది యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత పోపులు, ఉల్లిపాయలు వేసి అలాగే ఎండుమిరగాయలు అనేది యాడ్ చేస్తున్నాను. ఎండుమిరగాయలు యాడ్ చేసిన ఎండుమిరగాయలు, కరివేపాకు ఇవి యాడ్ చేసి మనం బాగా కలపాలి. కలిపిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేపాలి. వేపిన తర్వాత వెల్లుల్లిపాయ అనేది చెదరగొట్టుకొని మనం వేసుకోవాలి. వెల్లుల్లిపాయ వేసిన తర్వాత మనకి ఎలాగైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న పప్పు అయితే యాడ్ చేస్తున్నాం.
యాడ్ చేసుకున్నాం కదండి, మనం ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని. సో ఫ్రెండ్స్, ఇది వంకాయ టమాటా పప్పు. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఇలాగ ఒకసారి ఎంతో రుచికరంగా ఉంటుంది. మా ఛానల్ని మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.